Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనము ఎస్బీ ఇన్ఫ్రా వాళ్ళది ఫాక్స్కాన్ సిటీ అనే హెచ్ఎండిఏ వెంచర్లో ఓపెన్ ప్లాట్లు తీసుకొచ్చాము మనం సేల్కి. లొకేషన్ చూసుకుంటే Mangalpally Village వస్తుంది, Ibrahimpatnam Mandal, Ranga Reddy District వస్తుంది. మనకు నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ ఏదైతే ఉందో బొంగులూరు ఓఆర్ఆర్ ఎగ్జిట్ ట్వెల్వ్ నుంచి జస్ట్ సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే మంగల్పల్లి చౌరస్తా సాగర్ హైవే నుంచి ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు Bharat Medical College and C V R College మధ్యలో ఉంటుంది వెంచర్ వచ్చేసి. మంగల్పల్లి నుంచి ఉప్పరిగూడ విలేజ్కి వెళ్ళే రోడ్కి ఫస్ట్ రోడ్ ఫేసింగ్ తోనే ఉంటుంది. ఈ రోడ్డు కూడా హండ్రెడ్ ఫీట్ రోడ్ ప్రపోజల్ ఉంది, కంపల్సరీ హండ్రెడ్ ఫీట్ రోడ్ అవుతుంది. ఈ హండ్రెడ్ ఫీట్ కి సెట్ బ్యాక్ చేసుకొని మన వెంచర్ వేశారు. కమర్షియల్ ప్లాట్ అయితే ఇరవై రెండు వేలు ఉందన్నమాట ఈ రోడ్కి, హండ్రెడ్ ఫీట్ రోడ్కి కమర్షియల్ ప్లాట్ ప్రైస్ వచ్చేసి ఇరవై రెండు వేలు గజం ఉంది. మనం కంపెనీ లేఅవుట్ కూడా పెట్టాము, లేఅవుట్ కూడా చెక్ చేసుకోండి. ఇందులో మనకు నూట యాభై గజాల నుంచి ఐదు వందల గజాల వరకు ప్లాట్లు అయితే అవైలబుల్గా ఉంది. బేసిక్ ప్రైస్ చూసుకుంటే బేసిక్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అయితే ఇరవై వేలు చెప్తున్నారు. ఈస్ట్ ఫేస్, నార్త్ ఫేస్ కావాలంటే ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది. అలాగే మనకు ఎనీ కార్నర్ బిట్ కావాలన్నా వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది. అలాగే మార్టిగేజ్ ప్లాట్లకు వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది. లోను ఫెసిలిటీ కూడా ఉంది, బ్యాంక్ లోన్ కూడా. బ్యాంక్ లోన్ వెళ్ళే వాళ్ళకు కూడా వెయ్యి రూపాయలు అనేది ఎక్స్ట్రా పడుతుంది. కమర్షియల్ అయితే ఇరవై రెండు వేలు ఉంది ఫ్రెండ్స్. ఇందులో మనకు thirty feet minimum black top roads ఉంటాయి. Forty feet road, thirty feet road, fifty feet road అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో మనకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ వేసిస్తారు, అలాగే అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ కూడా వేసిస్తారు. బ్లాక్ టాప్ రోడ్స్ వేసి ఆల్ డెవలప్మెంట్స్ చేసి ఇస్తారనమాట. మంచి గేటెడ్ కమ్యూనిటీ లాగా ఉంటుంది. డెవలప్మెంట్స్ చేసిన తర్వాతనే మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు ప్లాట్లు కూడా. మనకు లోన్ కావాలంటే కూడా లోన్లో కూడా ప్లాట్ అనేది తీసుకోవచ్చు. సివిఆర్ కాలేజీకి ఆనుకొని ఉంటుంది. భారత్ మెడికల్ కాలేజీకి సివిఆర్ కాలేజీకి మధ్యలో ఉప్పరిగూడ విలేజ్ వెళ్ళే రోడ్కి ఫస్ట్ బిట్ అనమాట ఈ వెంచర్ వచ్చేసి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఫ్రీ సైట్ విజిటింగ్ ఉంటుంది, అలాగే నో కమిషన్ అనమాట. కస్టమర్ దగ్గర ఎలాంటి కమిషన్ తీసుకోబడదు, ఎందుకంటే ఇది వెంచర్ కంపెనీ లేఅవుట్ కాబట్టి కంపెనీ వాళ్ళే చూసుకుంటారు కమిషన్ అనేది. సైట్ విజిటింగ్ అనేది ఫ్రీ సైట్ విజిటింగ్ ఉంటుంది. ఇన్వెస్ట్ చేసే వాళ్ళు కాంటాక్ట్ చేయండి friends. Thank you, thank you for watching this video friends.